అందరికీ నా నమస్తులండి. బాగున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరం సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో, బిడ్డా పాపలతో చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ కోరుకుంటున్నానండి.
భోగి పండుగ రోజు వీడియోని మీతో పంచుకున్నానండి, అప్లోడ్ చేశాను ఆ వీడియోని. ఇక మకర సంక్రాంతి రోజు వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను, మీతో పంచుకుంటున్నాను. వీడియో అనేది లేట్ అయిపోయింది మీతో షేర్ చేసుకోవటం. మధ్యలో కొన్ని పనుల కారణంగా నేను వీడియోని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయానండి. ఇక సంక్రాంతి పండుగ రోజు వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక మన ఇంటి ముందు ఈ విధంగా ముగ్గు వేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకున్నాను భూదేవి తల్లికి. ప్రతి సంక్రాంతి పండుగ రోజు పీటలు వేసుకునే అలవాటండి. మహాదేవుడు, పరమేశ్వరుడు, పార్వతీదేవి తల్లి అయినా, విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి అయినా సరే వాళ్ళ యొక్క కళ్యాణం మకర సంక్రాంతి రోజు జరుగుతుంది, వాళ్ళొచ్చి అలా ఆసీనులైపోతారు అనే నాకు అనిపిస్తుంది. అలా ఉద్దేశం చొప్పున సంక్రాంతి పండుగ రోజు మాత్రం అలా పీటలు వేసుకుంటానన్నమాట. ఆ పీటల్లో వాళ్ళు వచ్చి ఆసీనులు అవుతారు అనిపిస్తుంది. ఇక సంక్రాంతి శుభాకాంక్షలని అలా వ్రాసుకున్నాను తెలుగు అక్షరాలతోటి. ప్రక్కనేనమాట కమలాలు పద్మాలతోటి చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నానండి. భోగి పండుగ రోజు మనం పొంగలి పాలు పొంగుతున్నట్లుగా, అలాగే క్రిందొచ్చేసి భోగి మంటలు వేస్తున్నట్లుగా గాలిపటాలు, అలాగే మనం ఈ చెరుకు గడలు అవన్నీ వేసుకుంటాం కదండి ముగ్గు. ఇక మకర సంక్రాంతి రోజు మాత్రం అలా పీటలు వేసుకొని పద్మాలు కమలాలతో ముగ్గు అయితే ప్రతి సంవత్సరం పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇక పెద్దలందరినీ ఇలా స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని అత్తయ్య, మావయ్య, నాన్నగారు, అమ్మమ్మ, అమ్మమ్మ వాళ్ళ నాన్న, అమ్మ, అలాగే మా అమ్మమ్మ వాళ్ళ ఆయన పా తాతయ్య అనమాట. అలా అనమాట అండి. వీళ్ళందరి ఇంతవరకు ఫోటోలు ఉన్నాయి. ఇక్కడ పెద్దలందరినీ పెట్టుకొని నేనైతే సంక్రాంతి పండుగ రోజు వాళ్ళందరినీ దేవుడి అరమార క్రింద అలా పెద్దలు కాబట్టి అలా వాళ్ళని ఆసీనురా చేసేసి చక్కగా క్లాతు పట్టు క్లాత్ పరుచుకొని, పీటలు పరుచుకొని చక్కగా పెట్టేసుకొని బట్టలు అవి పెట్టుకుంటాం కదండి మన ఆచారంగా. సంక్రాంతి పండుగకి మనం బట్టలు తెచ్చుకుంటాం, క్రొత్త బట్టలు తెచ్చుకుంటాం కదా. ఆ బట్టలన్నీ పెద్దల దగ్గర పెట్టుకోవటం, అలాగే వారికి నమస్కరించుకోవటం, మనం తయారు చేసుకున్న పిండి వంటలన్నీ కూడాను భగవంతుడి దగ్గర నైవేద్యంగా ప్రసాదంగా పెట్టుకొని తరువాత మళ్ళీ పెద్దల దగ్గర పెట్టేసుకొని అవి తినటం అనేది ఆచారం ఆనవాయితీనండి మాకు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పెద్ద పండుగ. అలాగే ఎక్కడికి వెళ్ళమండి దేవస్థానాలకి, అలా ఎక్కడికి వెళ్ళమన్నమాట. ఇక వాళ్ళందరినీ పెట్టేసుకొని చక్కగా పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇక పండుగ రోజు స్పెషల్, మకర సంక్రాంతి రోజు స్పెషల్ ఏంటంటే పాల తలకలు తయారు చేసుకుంటున్నాను. అలాగే చింతపండు పులిహార తయారు చేస్తున్నాను. ఇక ఇవన్నమాట అండి ఈరోజు పెద్దలకైనా స్వామివారికి ప్రసాదం అయినా సరేను పాల తలకలు తయారు చేయటం చాలా ఈజీగా తయారు చేసుకుంటానండి. ఇదిగోండి యాలకుల పొడి మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నాను. అలాగే అరిసెలు తయారు చేశాను కదా, భోగి రోజు అరిసెలు తయారు చేశాను కదా, ఆ పిండి మిగిలిన పిండి ఉంటుందండి, తడి పిండి, బియ్యపు పిండి. ఆ పిండితో పాల తాలికలు అనేవి తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి అన్నమాట ఆ పిండితో తయారు చేసుకుంటే. ఇలా కందిపప్పు అయితే చిన్న కుక్కర్లో నానబెట్టుకున్నాను. ముద్దపప్పు కావాలి కదా పాల తాలికల్లోకి. అలాగే పాలు ఫిల్టర్లో కాగపెట్టేసుకున్నాను ముందుగానే, బెల్లం కరగపెట్టేసుకున్నాను. ఇంకా చాలా ఈజీగా ఇలా ఒక పని తర్వాత ఒక పని తయారు చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక ఈ తడి బియ్య పిండిలోనండి పాలు అయితే పోసుకుంటాం. కాగపెట్టుకున్నాను కదా ఫిల్టర్లో, ఆ పాలు పోసుకుంటాను. అలాగే యాలకులు కొంచెం పంచదార చిన్న జార్లో మిక్సీ పట్టుకున్నాను కదా, అది వేసుకుంటాను. ఆ తర్వాత మనం బెల్లం కరగపెట్టుకున్నాం కదా, ఇది వడపోసుకుంటాం అనమాట. డస్టు నలకలు అవి ఉంటాయి, చెత్త అనేది ఉంటుంది కదా, వడపోసేసుకొని చపాతీ పిండి ముద్దలాగా తయారు చేసేసుకొని చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, ఆ గిద్దలు అనేవి నేను ప్రత్యేకంగా పాల తాలికల కోసమనని హోలు తయారు చేయించుకున్నాను అనమాట. పట్నం బజార్లో ఉంటుందన్నమాట, వేప చెట్టు దగ్గర. అలా ఆ హోల్స్ తయారు చేసుకుంటే ఈజీగా మనము ఒత్తేసుకోవచ్చు అనమాట. ఇక కొంచెం నెయ్యి అయితే వేసుకుని కొంచెం సాల్ట్ వేసేసుకుంటే రుచిగా ఉంటుంది. మనం పొంగల్ తయారు చేసుకుంటున్నా కొంచెం సాల్ట్ వేసుకుంటాము, పాల తలకలు తయారు చేసుకున్నా కొంచెం సాల్టు, అలాగే పరమాణం చేసుకున్నా అలాగే సాల్ట్ వేసుకుంటే ఆ రుచే వేరండి. ఇక ఉదయాన్నే భగవంతుడి యొక్క అభిషేకాలు అన్నీ జరుగుతున్నాయి స్వామివారి టీవీలో. అలాగే చిలకల కిలకిల రావాలు తోటి ఇల్లంతా కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా పండుగ వాతావరణం అయితే ఈ విధంగా ఉంటుంది. రామయ్య తండ్రి వచ్చేసిందండి పండుగకి, మాకెంతో సంతోషం అన్నమాట. బిడ్డల దగ్గర ఉంటే ఆ ఆనందమే వేరు కదా, ఆ వైభవమే వేరు కదండి. ఈ స్వామివారిని చూడండి చక్కగా అభిషేకాలతోటి ఎలా అలంకరిస్తున్నారు. ఇదిగోండి ఇక చపాతీ పిండి మాదిరిగా ఇలా కలుపుకొని ఇక పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఇందాకైతే చీర కట్టుకొని పెద్దలందరి దగ్గర పెట్టుకొని చీర కట్టుకొని నేను మీకు విషెస్ శుభాకాంక్షలు తెలియజేశాను. ఇదైతే నేను ముందు స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఇంట్లో ఉన్న శారీ ఆ బ్లౌజు వేసుకొని ఇక నేను మీతో చెప్పుకుంటున్నాను అనమాట. మరలా సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పేసేసి లాస్ట్కి నేను ఆ వీడియో తీయాలి అనుకోలేదండి నేను చీర కట్టుకున్న తర్వాత, కానీ అనుకోకుండా చీర కట్టుకొని బయటకు వెళ్ళాల్సిన పని వచ్చేసింది. ఇంకా ఆల్రెడీ పెద్దల దగ్గర పెట్టుకున్న చీర అయితే కట్టుకొని ఇంకెటు విషెస్ తెలియజేద్దామని చెప్పేసి అలా మీకు విషెస్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను అనమాట. ఆ వీడియోని ఫస్ట్లో స్టార్ట్లో పెట్టానమాట అండి. ఇంక నేను మామూలుగా ఇలా మీ అందరితోటి మళ్ళా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అనమాట అండి. ఇదిగోండి ఈ చక్రాల గిద్దలు నేను చెప్పాను కదా ఇందాక, ఇవి ఈ హోల్స్ అయితే తయారు చేసుకొని ఏర్పాటు చేయించుకున్నాను అనమాట. పట్నం బజార్లో అక్కడ ఉంటారండి వేప చెట్టు దగ్గర అందరూ కూడా అలాగా అవి మనం పెట్టేసుకొని ఈ పాలు పొంగేటప్పుడు ఇక చక్కగా మనం ఒత్తేసుకోవటమేనమాట. పాల తలకలు ఈజీగా ఉంటుంది. మనం అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళైతే ప్రత్యేకంగా పాల తలకల మూకుళ్ళు ఉంటాయండి. ఆ మూకుళ్ళల్లో ఒత్తేవాళ్ళు అనమాట. బాగా కష్టపడేవాళ్ళు అప్పుడు పాల తలకలు తయారు చేసేవాళ్ళు, తయారు చేయటం అంటే. ఇక ఇప్పుడైతే చాలా ఈజీ ప్రాసెస్. సంక్రాంతి పండుగ రోజు పాల తలికలు పెద్దలందరికీ చాలా ఇష్టం కదా, అందుకోసం చెప్పేసి పాల తలికలు తూసుకుంటున్నాను. చింతపండు పులిహార హాట్ అనేది ఇష్టం అని నేను అలా చేసుకుంటున్నాను అనమాట. ఇక మనం భోగి రోజు అయితే పులగం తయారు చేసుకుంటామండి. కనుమ రోజు వచ్చేసేసేమో నాన్ వెజ్ తెచ్చుకునే ఆనవాయితీ కదా ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో. మనకి వచ్చేసి గుంటూరు వచ్చేసేసి కోడి పందాలు అవన్నీ తక్కువ కదండి. మన కృష్ణా జిల్లా అయితే కోడి పందాలు అవన్నీ కూడా జరుగుతాయి. మనకి క్రొత్త బట్టలు తెచ్చుకోవటం, పెద్దల దగ్గర పెట్టుకోవటం, పిండి వంటలు తయారు చేసుకోవటం, క్రొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు థియేటర్లకు వెళ్ళి ఎంజాయ్ చేయటం అనమాట సంక్రాంతి పండుగ. అలాగే బంధువుల దగ్గరికి వెళ్ళటం, బంధువులు మన ఇళ్ళకి రావటం, ఇలా మనం వండుకున్న పదార్థాలు ఒకళ్ళకొకళ్ళు పెట్టుకోవటం, చూ టేస్ట్లు చూసుకోవటం, ఇలా మనకి ఆనవాయితీ కదా. ఇదిగోండి ఒక ఉడుకు ఒక పొంగు రాగానే మళ్ళా పాల తాలికలు ఒత్తుకుంటూ ఉండాలన్నమాట. కంటిన్యూగా వేయకుండా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మళ్ళీ పాల తాలికలు ఒత్తుకుంటూ ఉంటే అవి చక్కగా ఉడికిపోవాలన్నమాట. మన పంటి కింద పడ్డా సరే కసకసలాడకుండా ఈ పప్పు అయితే ఉడికిపోయింది. ఏనిపి చక్కగా ఈ బౌల్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ముద్దపప్పు నెయ్యి పాల తాలికల కాంబినేషన్ కదండి.
ఇక ఇవైతే ఉడుకుతున్నాయి చక్కగా పాల తలకలు అనేవి. తాతయ్యలకు అలాగే నాన్నగారికి మామయ్యకి లుంగీలు అవి తీసుకొచ్చామండి. ఇక అవి మా వారు కట్టుకునైనా కట్టుకోవచ్చు, లేదంటే ఎవరికైనా పేదవాళ్ళకైనా దానం చేయొచ్చు అనమాట. నేను రామయ్య తండ్రికి గాయత్రికి చీరలు అయితే తీసుకొచ్చాను. ఇంక నేను ఒక చీర క్రొత్తది ఉన్నదండి, కట్టుకొని చీర, ఆ చీర అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక సంక్రాంతి పండుగ రోజు పెద్దలందరూ పెట్టుకునే మనకి ఆనవాయితీ సాంప్రదాయం కదా ప్రతి సంవత్సరం కూడాను. ఇదిగోండి, ఇక కొంచెం పంచదార కూడా వేసుకుంటే ఆ రుచి వేరనమాట. కొంచెమే వేస్తానన్నమాట. ఇక ఈ బెల్లం పాకం కూడా మిగిలినది ఉన్నది కదా, అవి కూడా పోసేసుకున్నాను. యాలకు పొడి వేసేసుకున్నాను. ఇక సగ్గుబియ్యం పరమాణం కూడా కా చేశానండి చిన్న కుక్కర్లోనే. సగ్గుబియ్యం పరమాణం కూడా చేస్తే అది కూడా గుజ్జుగా ఉంటుంది, మంచిగా చిక్కగా ఉంటుందన్నమాట. ఇక అది కూడా కలిపేసేసుకొని లాస్ట్కి కొంచెం పిండి అయితే అట్టి పెట్టేసుకొని ఆ పిండిలో కొంచెం వాటర్ కలిపేసేసుకొని ఇలా పెట్టేసుకొని లాస్ట్కి గ్రేవీ కోసం అనమాట, చక్కగా బాగుంటుంది. ఇక పంచదార కూడా కొంచెం వేసుకుంటున్నాను అనమాట. పాల తలకలు ఒక ప్రాసెస్ తర్వాత ఒక ప్రాసెస్ తయారు చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, సులభంగా ఉంటుందండి. మనం క్రొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా, కమ్మగా, అద్భుతంగా అమృతంలా తయారు చేసుకోవచ్చు. చివరికి ఆ చిక్క అది కూడా తయారు చేసుకున్నది కొంచెం వాటర్ కలుపుకొని లేదా పాలు కలుపుకొని చేసేసుకున్నాం అనుకోండి, ఆ చిక్కదనం అనేది వస్తుంది పాల తలకల్లో. ఆల్రెడీ సగ్గుబియ్యం పరమా సగ్గుబియ్యం కూడా వేసాను కదా పరమాణం కూడా. ఇక రైస్ అది పెట్టేశానండి. ఇక గారెలు కూడా తయారు చేస్తున్నానండి. పొట్టు మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను క్రితం రోజే. అల్లము, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నాను. గారెలు కూడా తయారు చేసుకున్నాను అంటున్నాను. పెద్దలకైనా భగవంతుడికైనా ఇష్టం కదా గారెలు కూడా, అందుకోసమని పొట్టు మినపప్పు నానబోసి కొన్ని నేతి గారెలు తయారు చేస్తున్నానండి. స్పెషల్ అనమాట. నేతి గారెలు అంటే చాలా ఇష్టంగా తింటారు పెద్దలు కదా, అందుకోసమని చెప్పేసి.
ఎవరైనా సరేనండి, మన పెద్దల పేర్లన్నీ కూడా, చనిపోయిన వారి పేర్లు అమ్మ తరపు నుంచి నాన్నగారి తరపు నుంచి కూడా అందరి తరపు నుంచి చనిపోయిన వారి పెద్దలందరి పేర్లు తలుచుకొని వాళ్ళందరికీ కూడాను నమస్కారం చేసుకొని వాళ్ళ దీవెనలు తీసుకోవటం అంటే ఎంతో మంచిదండి. అందరూ సంక్రాంతి పండుగ రోజు అందరూ అవలంబించే పని అనమాట, అది చేసే పని అనమాట అండి. అందరినీ స్మరించుకుంటాం అనమాట. ఆ రోజు పెద్దలకు పెట్టేసుకొని వాళ్ళకి ప్రసాదాలు నైవేద్యాలన్నీ చక్కగా పెట్టుకొని నమస్కారం చేసుకొని సాంబ్రాణి అనేది వేసుకుంటాం అనమాట. ఇక నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. నెయ్యి అనమాట అండి. అరిసెల్లోకి అరిసెలు నేతి అరిసెలు తయారు చేసుకున్నాం కదా భోగి రోజు. ఇక ఆ నెయ్యి ఆ బాండీలో అంతే ఉన్నదనమాట. కొంచెం పొట్టు మినపప్పు కూడా ఒక గుప్పెడైతే వేసేసుకొని అల్లం పచ్చిమిరపకాయలు
అలా కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసేసుకొని నేతి గారెలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. పాల తాలికలు, నేతి గారెలు, అలాగే చింతపండు పులిహార తయారు చేసుకుంటున్నాను అనమాట అండి. ఇదిగోండి కొంచెం జీలకర్ర సాల్ట్ కూడా వేసేసుకొని అక్కమ్మగా పెద్దలందరికీ పెట్టుకుందామనే ఉద్దేశం చొప్పున ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. మిక్సీ జారు మినప్పిండి వేసిన తర్వాత ఆ జార్లో వాటర్ పోసుకుంటానండి. ఎందుకంటే అదనేది పోతుంది ఈ లోపు మనం చేయి తడుపుకోవటానికనని అలా వాటర్ నింపుకొని గారెలు నేతి గారెలు అయితే వేస్తున్నాను అనమాట. ఇక మనకి తెలిసిన విషయమే కదా, మామూలు గారెలైనా నేతి గారెలైనా తయారు చేసే విధానం. ఇక మొత్తం కూడా తయారు చేసి పెద్దలకి స్వాములకి పెట్టుకుని దీపారాధన అయితే చేసుకుంటాము. ఇంకా స్పెషల్ అంటే అదే కదండి. ఇక ఆ రోజు సంక్రాంతి పండుగకైతే నేనైతే నేతి అరిసెలు అలాగే కారబూంది చక్రాలు తయారు చేసుకున్నానండి. ఇక రామయ్య తండ్రి కూడా వచ్చింది కదా, ఇక అందుకోసం అని చెప్పేసి అవి అయితే తయారు చేశానన్నమాట. ఇక నేతి గారెలు అయితే తయారు చేస్తున్నాను. మీరేమి తయారు చేశారు పండక్కి, మీరు ఎలా ఎంజాయ్ చేశారో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముఖ్యంగా పండుగ ముందు రోజుల్లో మా చిన్న వియ్యపురాలు వియంకుడు గారి ఊరు వెళ్ళామండి, రావిచెర్ల నూజివీడు దగ్గర. గాయత్రికి పార్సిల్ వేస్తున్నారనమాట పండగ కోసం అని చెప్పేసేసి పిండి వంటలన్నీ తయారు చేసేసి, ఇక అందుకోసం చెప్పేసేసి అన్నయ్య గారు వదిన రమ్మంటే ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి చాలా రకాల పిండి వంటలు అయితే తయారు చేశారనమాట గాయత్రి వాళ్ళ అత్తయ్య. ఇక అక్కడ మేము తయారు చేసేసుకుని చక్కగా పార్సిల్ అయితే నూజివీడు నుంచి వచ్చేసి పార్సిల్ అయితే వేసేసామన్నమాట అండి. ఇక అదొక ప్రాసెస్సు. నెక్స్ట్ మరలా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి రామయ్య తండ్రి వచ్చేసి పిండి వంటలు అవి నేను మరలా తయారు చేసేసి, తను వచ్చింది కదా తనకి పంపించాలి కదా అని నేను మళ్ళీ ఓన్గా ప్రిపరేషన్ చేసుకోవటం, ఇంకా కొన్ని కొన్ని పనుల ఒత్తిడి వల్ల నేను వీడియో అనేది మీతో షేర్ చేయలేకపోయానండి, అందుకే లేట్ అయ్యిందనమాట. ఇక ఈరోజైతే అవకాశం వచ్చేసింది, అందుకోసమని నేను వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మీతో షేర్ చేస్తున్నానండి. ఇక నేతి గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. గాయత్రి వాళ్ళకి కూడా పార్సిల్స్ చక్కగా వెళ్ళిపోయాయి, బాగున్నాయి చక్కగా, అన్నీ రుచిగా అమృతంగా కమ్మగా బాగా కుదిరాయి అన్నమాట. వాళ్ళ అత్తయ్య చాలా నిదానంగా చాలా మంచిగా తయారు చేస్తారనమాట అండి. ఇంకా నేను హెల్ప్ కోసమని రమ్మంటే వెళ్ళానన్నమాట. ఇక మా వారు నేను ఇద్దరం వెళ్ళామన్నమాట అండి. ఇక రామయ్య తండ్రి డా వాళ్ళ డాడీ ఇప్పుడు కొత్తిమీర అయితే తీసుకొచ్చారండి. ఇక కొత్తిమీర టకటక కట్ చేసేసి వేసానమాట. బజారుకి వెళ్ళారనమాట. గారెల పిండిలో కొత్తిమీరైనా అలాగే పుదీనా వేసుకుంటే ఆ రుచి, ఆ కమ్మదనమే వేరండి. మంచి సువాసన వస్తుంది. అల్లం అయితే మిక్సీ పట్టేటప్పుడు వేసేసుకుంటాము పప్పుని. అలాగే ఉల్లిపాయ అనేది, పచ్చిమిరకాయలు అనేవి ఇలా కట్ చేసి వేసుకుంటాం అనమాట. జీలకర్ర అనేది నోటికి కరకరలాడుతూ మనకి పంటి కింద పడ్డా కూడా కమ్మగా బాగుంటుందన్నమాట అండి. ఇక పాల తలకల్లోకి మొత్తం కూడా ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లన్నీ కూడా సన్నగా కట్ చేసేసుకొని నేతిలో వేయించేసుకుంటున్నాను అనమాట. ఇంకా వేయించుకున్నవి పాల తలకలు రెడీ అయిపోయాక చక్కగా వేసి కలుపుకుంటున్నాను అనమాట అండి. ఇక పాల తలకలు రెడీ అయిపోయాయి. అన్నం కూడా ఉడికింది. ఇక ఆల్రెడీ పులుసు ఉన్నదండి, చింత పులుసు ఉన్నదనమాట. ఇంకా తాలింపు పెట్టేసుకొని చింతపండు పులిహోరలోకి కలుపుకోవటమేనమాట. రెడీ అయిపోయింది. చూసారా, పాల తలకలు చిక్కగా చక్కగా అమృతంలా తయారైపోయింది. చూస్తుంటేనే స్వామివారు కానీ పెద్దలు కానీ చక్కగా ఆరగించేసేస్తారనమాట అండి. ఇలా ముందుగా వెండి గిన్నెలోకి స్వామివారికి ముందుగా తీసుకొని తర్వాత పెద్దలకి తీసుకుంటాం అనమాట. నిండుగా ఏ పదార్థమైనా అలా నిండుగా తీసుకుంటే మంచిదనమాట అండి. అలా ఏ పాత్రకైనా సరే ఒకళ్ళకి పెట్టడం అయినా సరే, అలాగే భగవంతుడికైనా మనం ఎవరికైనా పెట్టడమైనా పాత్ర నిండుగా తీసుకోవాలన్నమాట. నిండుదనం ఉండాలన్నమాట. మనం తగ్గ వరకే పాత్ర తీసుకోవాలి. ఏదైనా సరే పాత్ర ఎరిగి దానం చేయమన్నారు, ఆ పాత్ర దానం చేయకూడదు అని అన్నారు కదా, అలాగే పాత్రను బట్టి మనం చేసుకోవాలన్నమాట. ఇక స్వామివారికి అయితే చక్కగా వెండి గిన్నెలో ప్రసాదం నైవేద్యం పెట్టుకున్నాను. రెడీ అయిపోయింది. పెద్దలకందరికీ ఈ బౌల్లో పెట్టేసుకుంటున్నాను అనమాట అండి. ఎంత త్వరగా లేచి ఎంత త్వరగా చేసుకున్నా సరే పండుగ రోజుల్లో కాస్త లేటే అవుతుందండి. మనం పని ఒత్తిడి వల్ల కానీ, లేదంటే అటు ఇటు కొంచెం మనం బిజీ షెడ్యూల్ వల్ల కానీ కొంచెం లేట్ అవుతుంది స్వామివారికి అన్ పెద్దలకి పెట్టుకునేసరికి. ఇదిగోండి, ఇంకా పెద్దలకి ఇలా గారెలు, అలాగే పొంగు పాల తలికలు, ముద్దపప్పు, నెయ్యి పెట్టేసుకున్నాను. వెం ఇత్తడి రాగి గ్లాసుల్లో వీళ్ళకి వాటర్ పెట్టేసుకున్నానండి. వెండి గ్లాసులో భగవంతుడికి పెట్టుకున్నాను అనమాట. ఇక తర్వాత పులిహోర కూడా ఇక తాలింపు పెట్టేసుకొని ఈ పింగాణి పళ్ళంలో రైస్ అది పెట్టేసుకొని కలిపేసుకుంటున్నాను. రెడీ అయిపోయాయి. ఇగోండి స్వామివారి దగ్గర ప్రసాదాలు ఈ విధంగా. ఇంకా ఇంట్లో పూసిన పూలతోటి మన ఇంటి పెరటిలో కనకాంబరాలు పూస్తున్నాయి కదా, ఆ కనకాంబరాలతోటి, అలాగే మా వారు కొంచెం ఈ నందివర్ధనాలు కోసుకొచ్చారనమాట. మన ఇంటి ముందు సన్నజాజి చెట్టు ఉన్నది కదా, సన్నజాజి పూలు, శంకు పూలతోటే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నామండి. పెద్దలందరి దగ్గర బట్టలు అయితే పెట్టుకున్నాం అనమాట.
చూసారా చక్కగా ఆ మామయ్య అత్తయ్య అనమాట. మామయ్య గారి పేరు వెంకటేశ్వర్లు, ఆ అత్తయ్య పేరు రామలక్ష్మమ్మ అనమాట అండి. నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు అనమాట. నాన్నగారి పేరు, అమ్మమ్మ పేరు అంకులాయమ్మ అనమాట. అలాగే అమ్మమ్మ వాళ్ళ నాన్నగారి పేరు భూషి తాతయ్య, వాళ్ళ అమ్మ పేరు అనవయమ్మ నాయనమ్మ. అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఆయన ఆ తాతయ్య పేరేమో పాపయ్య తాతయ్య అనమాట అండి. ఇంకా పెద్దలందరూ నుంచి మూడు తరాల నుంచి అందరి పేర్లు గుర్తేనమాట. అందరి పేర్లు తలుచుకొని ఈ విధంగా నమస్కారం చేసుకుని ఇలా చీరలు అయితే తీసుకొచ్చాను. లుంగీలు అవి పెట్టేసేసుకొని ఈ విధంగా నమస్కారం చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. దేవతల దగ్గర పెద్దల దగ్గర మనం ప్రతి సంక్రాంతికి పెట్టుకునే ఆనవాయితీ ఆచారం కదా, వాళ్ళందరినీ అలా స్మరించుకుంటే వాళ్ళ దీవెనలు కూడా మనకు ఉంటాయి అన్నమాట. స్వాముల తర్వాత పెద్దలే కదండి. పూజ అయిన నిమిత్తము పెద్దలందరి పేరు పేరున నమస్కారాలు తెలుపుకొని కొబ్బరికాయ కొట్టుకొని కర్పూర నీరాజనాలు సమర్పించుకొని సంక్రాంతి పండుగను ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇక రేపటి వీడియోలో కలుసుకుందామండి. నమస్కారం అండి.